ఏం జరుగుతుంది? ఎప్పుడు release?
June 27th.
June 27th. చాలాసార్లు పోస్ట్పోన్ చేసినట్టున్నావు కదా.
April 25th వచ్చేయాలని ఫుల్ ప్రిపేర్డ్లో ఉన్నాం అంకుల్. కానీ కన్నప్పతో ఇంత బడ్జెట్ నేను ఎప్పుడు చేయలేదు. నేను చాలా నేర్చుకున్నాను, నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉందని తెలుస్తుంది. బిగ్గెస్ట్ లెర్నింగ్ కర్వ్ ఏంటంటే విఎఫ్ఎక్స్. అది one thing which we properly lack. ఉన్నారు మేధావులు ఉన్నారు విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్లో, కానీ ఎక్కువ మంది లేరు. ఇప్పుడు ఒక 20 సినిమాల్లో జరుగుతుందంటే మనకుండేది ముగ్గురు నలుగురు ఉన్నారు, వెరీ గుడ్ పీపుల్. దానివల్ల ఒక నేను ఎప్పుడు I believe in giving chances to newcomers, but నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఈ మూవీకి ఇన్ఎక్స్పీరియన్స్డ్ అతన్ని తీసుకోవడం వల్ల ఎప్పుడో ఒక 6 నెలల ముందు అయిపోవాల్సిన సినిమా అది ఈ రోజుకి జూన్ 27 అంటే డెడికేటెడ్గా ఉన్న డైరెక్షన్ టీం అంతా భారతదేశంలో ఉన్న విఎఫ్ఎక్స్ కంపెనీస్ ఎక్కడెక్కడ మనకు వర్క్స్ ఉన్నాయో అక్కడ పడుకుంటున్నారు వాళ్ళు లిటరల్గా. బాంబేలో ఒక నలుగురు, చెన్నైలో ఒక ఇద్దరు, హైదరాబాద్లో ఇంకొక ఇద్దరు, అలాగా they are spread out. But I have taken a decision, very strong decision. It was a learning curve for me. But ఈ year end Mohan Babu University will start VFX course, degree start చేస్తాం. అండ్ నేను I'm tying up with some of the best VFX producers, వరల్డ్లో ఉన్న టాప్ విఎఫ్ఎక్స్ ప్రొడ్యూసర్స్, సూపర్వైజర్స్తో చేతులు కలిపి వాళ్ళు కోర్స్ రెడీ చేసి, ఎందుకంటే ఇప్పుడు నుంచి మొదలు పెడితే మేబీ 2-3 ఇయర్స్లో I will be able to produce one of the top world class VFX producers or supervisor. ఆ టర్మినాలజీ కొత్తది uncle. VFX producer, VFX supervisor విన్నాం కానీ, so all these are new. Experience ఉన్న వాళ్ళు ఇది, but I wanted to bring people who got world class experience. And ఇక్కడున్న మన మేధావులు కూడా కొంతమంది ఉన్నారు, వెరీ వెరీ గుడ్ పీపుల్. వాళ్ళని కూడా అడ్వైజరీ బోర్డులో తీసుకొని we want to create something.
But VFX 3 years అంటున్నావు. విఎఫ్ఎక్స్ 3 ఇయర్స్ లోపల నీకు ఏఐ వచ్చి డామినేట్ చేస్తుంది. AI will emerge with this కదా.
అంకుల్, తెలిసి తెలియని వాళ్ళకి మిమ్మల్ని అంకుల్ అని పిలుస్తుంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారు, కానీ నేను పుట్టినప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీ ముందు పెరిగిన వాడిని నేను. సో ఇంకేం పిలవలేను. విఎఫ్ఎక్స్ నేను one of the first companies ఇండియాలో స్టార్ట్ చేశాను 2002లో.
అవును అవును అవును
అప్పటి నుంచి మన సినిమాలు, బయట సినిమాలు అన్నీ చేస్తూ వచ్చాను. 2004 నుంచి 2008 దాకా విదేశాల నుంచి కూడా ప్రాజెక్టులు తీసుకుని చేసాం 2009 దాకా.
అవును.
దాని తర్వాత నేను అప్పుడున్న కంప్యూటర్స్ని, ఇప్పుడున్న కంప్యూటర్స్ని, అప్పుడున్న సాఫ్ట్వేర్ని, ఇప్పుడున్న సాఫ్ట్వేర్ని ఆ ట్రాన్సిషన్ చూస్తున్నాను నాకు. ఫిల్మ్ నుంచి డిజిటల్ అవడం, ఫిల్మ్ స్కాన్ అవడం, దాని తర్వాత డిఐ అవడం, రికార్డింగ్ అవడం. I saw the entire transition. AI ఈ ఒక క్రియేటివ్ పర్సన్కి ఇంకా హెల్ప్ అవుతుంది, ఇంకా బెటర్గా ఎగ్జిక్యూట్ చేయడానికి.
Yeah,
దీనికి ముందు నాకు ఒక నెల పట్టేది, ఇప్పుడు it's taking me probably 1 or 2 days ఏదైనా ఒక చిన్న process. So AI will open up a lot more possibilities, but అది వాడుకోవడం తెలియాలి.
okay.
వేస్టేజ్ టెక్నాలజీ వచ్చినప్పుడు ఖర్చు తగ్గాలి, టైము సేవ్ అవ్వాలి. సో ఇది హెల్ప్ చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని నేను నమ్ముతున్నాను.
ఎమర్జ్ అయితే కొంచెం ఇంకెక్కువ తొందరగా అవుతుంది. బట్ అన్ఫార్చునేట్గా ఏంటంటే నువ్వు కూడా ఆల్మోస్ట్ చూసావు కదా, మా ఎమర్జ్ అయింది ఇదంతా ఫిలిం నుంచి దీంట్లోకి వచ్చినట్టు.
అవును,
మనం వచ్చిన కొత్తలో డబ్బింగ్ తొందరగా అయిపోతుంది, ఎడిటింగ్ తొందరగా అయిపోతుంది అని చెప్పారు. ఇవాళ ఎడిటింగ్ ఎంత లేట్ అవుతుంది, రీ రికార్డింగ్ తొందరగా అవుతుంది. రీ రికార్డింగ్ రోజుల్లో చేసిన రోజులు కూడా ఉన్నాయి మీ నాన్న నేను.
అఫ్ కోర్స్.
ఇవాళ ఇప్పుడు అట్లా చేయలేము అసలు. ఒక రోజు కదా ఆలోచన చూస్తానికే 3 రోజులు పడుతుంది ఈ 3 గంటల సినిమాని.
నాకు భయం వేస్తుంది అంకుల్, భయం వేస్తుంది.
అంటే అంటే నువ్వు చెప్పిన మట్టు ఇప్పుడు నువ్వు యూనిట్లు మీ వాళ్ళంతా, నేను మీ నాన్నగారు ఎడిటింగ్ రూముల్లో పడుకున్న రోజులు చాలా ఉన్నాయి. ఆయన సినిమాలకు ఆయన, నా సినిమాలకు నేను ఎడిటింగ్ రూమ్లో పడుకుని నైట్ కటింగ్ చేయాలి, పొద్దున్న రిలీజ్, ఎల్లుండి రిలీజు, అష్ట కష్టాలు పడి చేసాం ఆ రోజుల్లో సినిమాలన్నీ. క్యాన్లు మోసుకున్న వాళ్ళం, ఇన్ని కష్టాలు పడ్డాయి ఆ రోజుల్లో. బట్ ఇప్పుడు మీరు మళ్ళీ పడుతున్నారు అంటే because ఇది వచ్చినాక పడుతున్నారు.
వేరే రకంగా పడుతున్నాం, పడాల్సిన అవసరం లేదు. ఒరిజినల్గా చెప్పాలంటే మీరు పడిన కష్టం మేము పడాల్సిన అవసరం లేదు అంకుల్. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీకి ఇంకా సాఫీగా జరగాలి. బట్ ఇది దీనికి మెయిన్ మూల కారణం ఏంటంటే, which I might be wrong, but మీలా నాకన్నా డబుల్ the experience ఉంది మీకు. మీరు వ్యాలిడేట్ చేయాలి ఒకవేళ కరెక్టా రాంగ్ అనేది. ప్రాపర్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల, ప్రాపర్ ఇన్స్టిట్యూషన్స్ లేకపోవడం వల్ల. ఇప్పుడు డాక్టర్ చదవాలంటే 5 సంవత్సరాలు మినిమం చదవాలి, ఇంజనీరింగ్ చదవాలంటే మినిమం 4 సంవత్సరాలు చదవాలి, డిగ్రీ ఏదో అండర్ గ్రాడ్ ప్రోగ్రామ్ డిగ్రీస్లో ఏమైనా చదవాలంటే 3 సంవత్సరాలు. ఇండస్ట్రీలో మాత్రం ఏ మా వాడు కొంచెం కథలు బాగా రాస్తాడు, మీతో ఎవరితోనో అసిస్టెంట్ డైరెక్టర్గా చేర్పించు, కెమెరామెన్ అసిస్టెంట్గా చేర్పించు, అలా చేర్పిస్తారు. ఇప్పుడు నాకున్న ఇటు నేను అక్కడ చదివాను కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు 10 మంది కథ చెప్పడానికి వచ్చేటప్పుడు అంకుల్ న్యాచురల్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటారు అంకుల్.
అవును,
మిగతా 8 మందిలో కూడా టాలెంట్ ఉండొచ్చు, కానీ ఎలాగ బయటికి తీసుకురావాలో తెలియకపోవడం వల్ల చాలా టాలెంట్ కిల్ అయిపోతుంది. సో దానివల్ల ఇన్స్టిట్యూషన్స్ కావాలి. ఎస్, అన్నపూర్ణ వాళ్ళు పెట్టారు, రామానాయుడు పెట్టారు, ఈటీవీ వాళ్ళు పెట్టారు, they are there. But India needs at least 100 more media schools అనమాట.
yeah,
అండ్ మేబీ మోహన్ బాబు యూనివర్సిటీ కూడా స్టార్ట్ చేస్తాం,
చేయాలి. నేను అనుకుంటున్నా చాలామంది మన వాళ్ళు ఎవరిని చేస్తే బాగుండు. నేను కేఎల్ యూనివర్సిటీ వాళ్ళకి చెప్పాను, మీ యూనివర్సిటీ చూసినప్పుడు మీ దగ్గర పెట్టాలనుకో చెబుతాను.
ఈ ఇయర్ స్టార్ట్ చేస్తాం.
చేయండి.
తర్వాత
యుఎస్సి అని, యూనివర్సిటీ ఆఫ్ సదర్న్ కాలిఫోర్నియా అని, there is a university which is one of the top in film schools.
yeah
వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మా కరికులం డిజైన్ చేయండి అని. వాళ్ళని టైఅప్ కోసం అడిగితే, మేము ఎవరితోనూ వరల్డ్లో టైఅప్ అవ్వము, it is not, అది మా బోర్డ్కి వెళ్ళాలి, it's a long process, we don't do tie-ups అన్నారు. Can you design my curriculum అని అడిగా. నా కరికులం డిజైన్ చేయండి, నాకున్న కాంటాక్ట్స్తో ఫ్యాకల్టీని నేను అక్కడి నుంచి తెచ్చుకుంటా, ఇండియా నుంచి తెచ్చుకుంటా, నేను మర్జ్ it అన్నా. They've agreed for that. So ఆ రాయబారాలు జరుగుతున్నాయి.
గుడ్ గుడ్. కాలేజీ సినిమా రెండు వచ్చినాయి కాబట్టి నాకు చిన్న డౌట్, చిన్నది కాదు పెద్ద డౌట్ అండ్ సీరియస్. సపోజ్ ఇది your family member కాబట్టి అడుగుతున్నాను. యూనివర్సిటీకి నేను చూశాను, మనది బ్రహ్మాండం, స్కూల్ బ్రహ్మాండం, యూనివర్సిటీ బ్రహ్మాండం. నువ్వు కానీ నాన్న కానీ మొత్తం మీరు అందరూ చేస్తుంది బ్రహ్మాండంగా చేస్తున్నారు యూనివర్సిటీని. గర్వకారణం మొత్తానికి, మన రాష్ట్ర దేశానికే గర్వం అంత యూనివర్సిటీ. బాగుంది, ఎంతోమందికి మీరు ఫ్రీగా చెప్పిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో సర్వీస్ చేస్తున్నారు, డబ్బులు తీసుకున్నా సర్వీస్ చేసేవి కూడా చాలా ఉన్నాయి. ఈ టైంలో నీకు పర్టికులర్గా ఎందుకో నీకు కానీ నాన్నకు కానీ ఈ మధ్యకాలంలో సినిమాలు సరిగ్గా ఆడతలేదు. మనం కాన్సన్ట్రేట్ చేసి ఎంతోమందికి చదువు చెప్పి చేస్తున్న వాళ్ళు మనం అనవసరంగా మళ్ళీ సినిమాలు తీయటం అవసరమా? అందులో ఇంత పెద్ద బర్డెన్ వేసుకుని నువ్వు చేస్తే టోటల్ ఫ్యామిలీకి కాకుండా నీకు అదేంటి కాలేజీకి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు, అవుతుందో అవుతుందో నాకు తెలియదు, కరెక్ట్ నువ్వు ఏం కష్టాలు పడుతున్నావో నాకు తెలియదు. బట్ నాకు I was worried అనమాట ఎప్పటికప్పుడు. ఏదో సినిమాల కోసం ఇంటర్వ్యూ కోసం అడగటం కాదు, పర్సనల్గా అడుగుదాం అనుకున్నాను. But let public also know ఈ ఒక్కొక్కరు పడే కష్టాలు ఏంటో తెలుస్తుందని. ఇన్ని కష్టాలు పడితే రేపు ఎట్లా ఏదన్నా జరగకూడదు జరిగితే అందరం ఇబ్బందుల్లో పడతాం కదా అనేది నా feeling. Much worried about that. ఎందుకు చేసావు నువ్వు ఇట్లా?
అంకుల్, మీరు అడిగింది wonderful question. Mohan Babu University is today independent. మేము చేసే, నాకు కొన్ని బిజినెస్ వర్టికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా వైఫ్ చిన్నపిల్లల బట్టలు చేస్తారు. అది తను ఇండియాలో చేయదు. ఇండియాలో అతి తక్కువ, ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళకి ఒకటో రెండో చేయడం తప్ప. She actually far smarter than me. తను విని వచ్చి ఇప్పుడు 14 దేశాల్లో ఉంది. తన కంపెనీ, తన మెయిన్ హెడ్ క్వార్టర్స్ మిలాన్లో ఉంది. సో తను she doing good for herself. Manufacturing అంతా ఇండియాలో చేసి she sends it to the world 12 సంవత్సరాల కింద. అది కాకుండా ఇంకొక 2-3 బిజినెస్ వర్టికల్స్ ఉన్నాయి అంకుల్. నేను ఒక 5 సంవత్సరాల ముందు కోవిడ్ తర్వాత, కోవిడ్లో 100 రూపాయలు సంపాదించే మా బిజినెస్లన్నీ 17 రూపాయలకి అయ్యింది అంకుల్. సో బేసిక్ సర్వైవల్ అనేది క్వశ్చన్, అంటే పునాదులు కదులుతాయి అంటారు చూడండి, అది వాజ్ షేకెన్. దానికి ఫాలో అప్ మోసగాళ్ళు ఆడల. It really shocked me.
ఇంకా ఏంటి, will it be that? Then I took a conscious decision.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.